నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజా సమస్యల పరిష్కారం, మెరుగైన పారిశుద్ధ్యం, అద్భుతమైన రహదారుల కల్పనకు తన వంతు కృషి చేస్తానని జీఎంసీ నూతన కమిషనర్ కె మయూర్ అశోక్ స్పష్టం చేశారు. Guntur నగరపాలక సంస్థ కమిషనర్గా శనివారం మయూర్ అశోక్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ జీఎంసీకి గతంలో వచ్చిన ర్యాంకుల కంటే మెరుగైన ర్యాంకుల సాధన కోసం కృషి చేస్తానని అన్నారు. అధికారులు, ప్రజా ప్రతినిధుల్ని సమన్వయం చేసుకుని పాలన కొనసాగిస్తానని చెప్పారు. ఈ సందర్భంగా మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఇతర అధికారులు కమిషనర్ మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం కలెక్టర్ తమీం అన్సారియా, ఎస్పీ వకుల్ జిందాల్ని కమిషనర్ కలిశారు.
Guntur మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటిగా ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులు చీఫ్ మినిస్టర్ గారికి చాలా ధన్యవాదాలు. మున్సిపల్ కమిషనర్గా నా ముఖ్యమైన ఆస్పెక్ట్స్ అంటే శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, మనకి పబ్లిక్ హెల్త్, రోడ్ మెయింటెనెన్స్, దీని మీద నేను ముఖ్యమైన దృష్టి సాధిస్తాను. దాంతోపాటు మనకి ప్రజా సమస్యలు పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన పీజీఆర్ఎస్ సిస్టమ్ ఏదైతే ఉంది, దాంట్లో వచ్చిన ఏదైతే గ్రీవెన్సెస్ ఉంటాయి, దీని మీద కూడా నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు ప్రజలకి డైరెక్ట్గా కలసడానికి క్షేత్రస్థాయిలో కూడా ప్రతిరోజు పర్యటన చేయడం జరుగుతుంది. దీంతోపాటు మీ అందరికీ ఐడియా ఉంది, Guntur నగరకి దాదాపు 10 లక్షల వరకు జనాభా ఉంది. సిఆర్డిఏ పరిధిలో ఒక కీలకమైన నగర్. సో దానికి తగ్గట్టుగా అభివృద్ధి చేయడానికి నేను కృషి చేస్తాను. అందరు అధికారులు, సిబ్బంది అందరు సమన్వయంతో ఈ కృషి చేయడానికి నేను తప్పకుండా కృషి చేస్తాను. దాంతోపాటు మన Guntur నగరానికి అంతకుముందు కొన్ని ర్యాంకింగ్స్ వచ్చాయి. స్వచ్ఛ సర్వేక్షణ కావచ్చు, ఎన్క్యాప్లో కావచ్చు, ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ర్యాంకింగ్స్ వచ్చాయి. ఆ ర్యాంకింగ్ ఇప్పుడు ఉన్న పొజిషన్ కొనసాగించి దీంట్లో ఇంకా దానికంటే ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా నేను ప్రయత్నిస్తాను. దాంతోపాటు మనకి స్టేట్ గవర్నమెంట్ సంబంధించి కొన్ని ఫ్లాగ్షిప్ స్కీమ్స్ కానీ ప్రాజెక్ట్స్ ఉంటాయి, ముఖ్యమైన స్కీమ్స్ ఉంటాయి. అది కూడా మనం విజయవంతంగా ఇంప్లిమెంట్ చేయడానికి, అమలు చేయడానికి, దాని ద్వారా ప్రజలకి మేలు జరగడానికి కూడా నేను మొత్తం కృషి చేస్తాను. దీంతోపాటు ఏదైతే కొన్ని ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంటాయి, అది కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి. దాంతోపాటు ఏదైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్థాయిలో ఉంటాయి, కొన్ని గవర్నమెంట్ స్థాయిలో ఉంటాయి, అక్కడ కూడా వెళ్ళి పర్సూ చేసడమే. తర్వాత డిఫరెంట్ స్థాయిలో ఉన్న ప్రాజెక్ట్ కూడా త్వరలోనే టెండర్ చేసుకుని అది కూడా త్వరితగతిని మనం కంప్లీట్ చేసి అభివృద్ధి చేయాలి. దీని మీద కూడా నేను దృష్టి సాధిస్తాను.
చివరిగా అందరు ప్రజల్నితో, దాంతోపాటు ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, మా అధికారులు, సిబ్బంది అందరితో సమన్వయంతో అందరి దగ్గర నుంచి సలహా సూచనలు తీసుకొని ఈ Guntur నగరానికి ఒక మొత్తం రాష్ట్రంలో, మొత్తం నేషనల్ లెవెల్లో కూడా ఒక టాప్ నగరంగా, దాంతోపాటు మోస్ట్ లివబుల్ సిటీగా మారాలి. ఈ టార్గెట్తో నేను కృషి చేస్తాను. సో దానికోసం అందరిని కూడా నాకు కోఆపరేట్ చేయాలి, అది కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో వైసీపీ కార్యకర్త సాల్మాన్ హత్యకు నిరసనగా Guntur లో ఆందోళన కార్యక్రమం జరిగింది. వైసీపీ ఎస్ఎస్ఎల్ శనివారం లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. వైసీపీ నాయకులు డైమండ్ బాబు, సురేంద్ర, అంబటి మురళి, పాటిబండ్ల కిరణ్, గులాం రసూల్ తదితరులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో దళిత, బీసీ, మైనార్టీ వర్గాలకు రక్షణ లేకుండా పోయిందని ఈ సందర్భంగా వైసీపీ నేతలు ఆరోపించారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, రెడ్ బుక్ పరిపాలన కారణంగానే పల్నాడు జిల్లాలో దళితుల్ని గ్రామ బహిష్కరణ చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. సాల్మాన్ని హత్య చేసిన వారిని చట్టప్రకారం శిక్షించాలని, లేని పక్షంలో కూటమి ప్రభుత్వానికి భవిష్యత్తులో తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
ఖండించాలి దళితులపై దాడి, ఖండించాలి దళితులపై దాడి, ఖండించాలి దళితులపై దాడి. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
ఖండించాలి దళితులపై దాడులు, ఖండించాలి దళితులపై దాడులు.
సుమారుగా గత శనివారం గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో మందా సాల్మన్ అనే వ్యక్తిపై జరిగినటువంటి దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అతను మరణించాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ దాడిని, అతని యొక్క మరణాన్ని ఖండిస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా 20 నెలలైంది. 2024 జూన్ 4వ తారీఖున కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి ప్రజలు, ప్రజా సమస్యలు, ప్రజల అవసరాలని పూర్తిగా ప్రక్కన పెట్టి ఇప్పటికీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఎక్కడెక్కడైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారో అటువంటి వ్యక్తులందరిపైన కూడా ఒక ప్రణాళికాబద్ధంగా జరుగుతున్నటువంటి దాడిలో భాగంగా నిన్న జరిగినటువంటి సాల్మన్ యొక్క మరణం. సాల్మను కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అతను ఆ గ్రామాన్ని వదిలిపెట్టి అతనితో పాటు సుమారుగా 350 కుటుంబాలు ఆ గ్రామం వదిలి వెళ్ళిపోయి 20 నెలలు అయిపోయింది. ఇవాళ పోలీస్ యంత్రాంగానికి స్పష్టంగా తెలుసు, ఆ 350 కుటుంబాల్లో ఎవరు వచ్చినా సరే వాళ్ళపైన దాడులు జరుగుతాయి, వాళ్ళని చంపుతారన్న విషయం కూడా పోలీసులకు స్పష్టంగా తెలుసు. పోలీసులకు తెలిసినా కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఏదైతే చెప్తున్నారో దాన్ని తూచా తప్పకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని దగ్గరుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు, యంత్రాంగం ఎవరు ఉన్నారంటే వాళ్ళ పోలీస్ వ్యవస్థను స్పష్టంగా అక్కడ కనపడతా ఉంది. అతని కుటుంబంలో ఎవరికో బాగాలేదని చెప్పి వచ్చాడు. అక్కడ అందరికీ తెలుసు, పోలీసులకి వీళ్ళు వస్తే భార్యకి తెలుసు. ఈ విషయాలన్నీ తెలిసి కూడా పోలీసులు నిమ్మకి నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారంటే ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అంటే ఎటు నుంచి ఎటు తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ ప్రజాస్వామ్యం ఆంధ్ర రాష్ట్రంలో బ్రతికుందా లేదా? ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన ప్రజల కోసమా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయటం కోసమా ఈ పరిపాలన జరుగుతూ ఉంది? దీనికి స్పష్టమైనటువంటి జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకోండి, ఎప్పుడు అధికారం మీ చేతుల్లో ఉండదు. ప్రజలు ఎప్పుడు ఎలా తిరగబడతారో మీకు తెలుసు. ఎందుకంటే గతంలో మీరు చెప్పిన అన్నీ కూడా అబద్ధాలు, బూటకాలు. మళ్ళా మీకు 75 సంవత్సరాల వయసు వచ్చింది, ఇప్పటికైనా మీరు మారుంటారని మీరు చెప్పినటువంటి కళ్ళబొల్లి మాటలతోటి మొన్న నమ్మి మళ్ళా మోసపోయామని ఇవాళ ప్రజలు గ్రహించారు. ఈ పరిస్థితుల్లో డైవర్షన్ పాలిటిక్స్, దళితులపైన దాడులు, బీసీలపైన దాడులు. మొన్న చూస్తేనేమో అక్కడెక్కడో ప్రకాశం జిల్లాలో చూస్తే ఒక కాపు నాయకు, కాపుకు సంబంధించినటువంటి వ్యక్తి పైన తెలుగుదేశం పార్టీ వ్యక్తులు ఫార్చునర్ కారులో నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి పరిస్థితులు. ఇలా
నేడు ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో ఏదైతే అనైతికంగా, అరాజకంగా, నిరంకుశత్వంగా 350 కుటుంబాల్ని 20 నెలలుగా వెలివేసి, దళిత కుటుంబాలను వెలివేసి సాంఘిక పరిష్కారం చేసి వాళ్ళ పొలాలని, ఇళ్లని స్వాధీనం చేసుకొని అన్యాయంగా ఆక్రమించుకొని అనుభవిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళకే ధాన్యం అమ్మాలా, వాళ్ళకే పంట పొలాల్లో పండిన పంటను అమ్మాలా, వాళ్ళు ఇచ్చినప్పుడే డబ్బులు తీసుకోవాలా, వాళ్ళు ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి అనిపిస్తే వాళ్ళు అడిగితే వాళ్ళు డబ్బులు ఇవ్వాలా, డబ్బులు లేని పక్షంలో దాడులు చేయాలా, దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేయాలా అనే వాతావరణంతో పిన్నెల్లి గ్రామం అత్యంత ప్రజాస్వామ్యానికి దూరంగా, రాజ్యాంగ విలువలకి, రాజ్యాంగానికి దూరంగా ఉంది. అది మన ఉమ్మడి Guntur జిల్లాలో ఉంటాం, మనకు అందరూ సిగ్గుచేటు. ఇవాళ సాల్మాన్ మృతి మనందరికీ మేల్కొనాలా. దళితులుగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలుగా అందరం ఒకే తాటి మీద ఉండి ఒకే విధమైన ఆలోచనతో మళ్ళీ మనం రక్షించుకోవాలా. మళ్ళీ మనం రక్షించుకోకపోతే, మళ్ళీ మనకు అండగా ఉండకపోతే ఇట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు పార్టీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మన మీద ఇట్లాగే వివక్ష చూపుతూ ఉంటుంది, మనల్ని అంతమొందిస్తూ ఉంటుందని మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు పిన్నెల్లిలో జరిగిన హత్య, దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన దగ్గర నుంచి దళితులపై దాడులు, అట్టడి వర్గాలు, పేదల మీద దాడులు చేసి వాళ్ళు పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు ఇది గుర్తుపెట్టుకోండి, మీరు 40 సంవత్సరాలు పరిపాలించారు. మీరు పరిపాలించడంలో అభివృద్ధి కంటే పేదల మీద, అట్టడుగు వర్గాల మీద, దళితుల మీద, ఎస్సీల మీద హత్యలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉంటే కేవలం పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క సంతోషాన్ని చూస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ హెచ్చరించట్లేదు. ఆయన ఏమన్నారు? AndhraPradesh లో ఏ తప్పు జరిగినా నేను వస్తాను, నేను మాట్లాడుతా అన్నారు. ఈరోజు మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? మీరు తక్షణమే వెళ్ళి పిన్నెల్లి వెళ్ళి ఆ హత్యను ఖండించకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముక్తఖండంతో చెప్తున్నా, రాబోయే రోజుల్లో మరింత దాడులు జరుగుతాయి. మీరు ఇప్పటికైనా తగిన చర్య తీసుకోకపోతే చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, దళితులందరూ ఏకమవుతారు, కబడ్దారని ఛాలెంజ్ చేస్తున్నాను.
ఈరోజు పల్నాడు జిల్లాలో మందా సాల్మాన్ హత్యాకాండ ప్రభుత్వ హత్యాకాండగానే ప్రజాస్వాములుగా, ప్రజా సంఘాలుగా, దళిత సంఘాలుగా నవేంద్ర ఎంఆర్పిఎస్గా మేము పూర్తిగా దాన్ని ఖండిస్తూ ఉన్నాము. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా సంఘాలతోనూ దళిత సంఘాలతోనూ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నా చేయని పిలుపునిచ్చారో రాష్ట్ర వ్యాప్తంగా నవేంద్ర ఎంఆర్పిఎస్ ఈ హత్యాకాండ ఖండిస్తూ మేము కూడా దీంట్లో భాగస్వాములు కావడం జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి దళితులపై దాడులు, బీసీలపై దాడులు ఇది కొత్త ఏం కాదు. కారంచేడు మొదలుకుంటే కారంచేడులో ఆ రోజు ఊచకోత దళితుల్ని నరికి కట్టే తుంగభద్ర నదిలో పడేసింది కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీనే. కారంచేడు మొదలుకుంటే నీరుకొండ వరకు కూడా నీరుకొండలో దళితులను ఊచకోసింది కూడా తెలుగుదేశం పార్టీనే. ఈరోజు పిఠాపురం మొదలుకొని పత్తిపాడు దాకా కూడా పిఠాపురంలో ఒక దళితుడు టీ కొట్టులోకి వెళ్తే టీ తాగడానికి కూడా దళితుడికి గ్లాస్ ఇచ్చే పరిస్థితి పిఠాపురంలో లేదు. నువ్వు ఎందుకు గ్లాస్ ఇవ్వలేదంటే పిఠాపురంలో నీకు గ్లాస్ ఇస్తే దళితుల మీద, అగ్రవర్ణాల మీద దాడి చేసిన మా మీద కూడా దాడి చేస్తారని చెప్పేసి ఆ రోజు పిఠాపురంలో ఉండబడే జనసేన నాయకులు వారిని కూడా జరిగింది.
మెగాస్టార్ చిరంజీవి నటించిన Manashankar Varaprasad cinema director Anil Ravipudi Guntur Naas theatre Maitri malls లో శనివారం సందడి చేశారు. చిత్ర విజయోత్సవంలో భాగంగా Guntur కు వచ్చిన అనిల్ అభిమానుల్ని కలిశారు. ఈ సంక్రాంతికి మాత్రమే కాకుండా ప్రతి సంక్రాంతికి అభిమానుల ముందుకు వస్తానని చెప్పారు. మెగాస్టార్ అభిమాన సంఘ నాయకులు మేకల రవీంద్ర, ఆళ్లహరి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని అనిల్ రావిపూడిని సత్కరించారు.
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. సినిమా బాగా ఎంజాయ్ చేస్తున్నారా? చిరంజీవి గారు ఎలా ఉన్నారు? మళ్ళీ గ్యాంగ్ లీడర్ ఘరానా మొగుడు రౌడీ గుర్తొచ్చిందా? సో అందరికీ thanks. ఆహా, అందరు మహిళా మనులు చూస్తుంటే ఎంత తృప్తిగా ఉందో. ఒకసారి లేడీస్ అందరూ హ్యాండ్ చేతులు 80% మనోలే. సో అందరి కుటుంబాలతో సహా, ఫ్యామిలీతో సహా వచ్చి సంక్రాంతి మళ్ళీ మళ్ళీ నాకు ఒక మెమరబుల్ ఇచ్చారు. లాస్ట్ ఇయర్ సంక్రాంతి కోసం ఎంత పెద్ద హిట్ చేశారో మళ్ళీ ఈ సినిమా అంతకు మించి పెద్ద హిట్ చేశారు. So thank you so much.
Guntur మనకు కనెక్షన్ ఉంది. సో ఇంజనీరింగ్ ఇక్కడే చదివాను నేను Guntur లోనే. సో ఇదే థియేటర్లో చాలా సినిమాలు చూశాను, మళ్ళీ ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇంట్లో అందరూ మా ఊరికి వెళ్ళలేదు, సంక్రాంతికి వెళ్ళలేదు, ఏంటి పండగకి వెళ్ళలేదు, పండగ చేసుకోవాలన్నారు. థియేటర్లో మీ అందరు ఇక్కడ ఉంటే పండగ ఇంటికి ఎందుకు అని మీ దగ్గరికి వచ్చా. సో ఫెస్టివల్, ఈ ఫెస్టివల్ మీతోటే, ఈ ఫెస్టివల్ కాదు ప్రతి ఫెస్టివల్ మీతోటే. అసలు అబ్బా పిల్లలు ఆడవాళ్ళు అందరూ వచ్చారు. సెకండ్ టైం ఎవరు చూస్తారు ఇక్కడ? మళ్ళీ మళ్ళీ చూడండి సినిమాని. అండ్ చిరంజీవి గారు తన జోన్ లోకి వస్తే, చిరంజీవి గారు తన స్పేస్ లోకి వస్తే ఎలా ఉంటుందో ఈ సంక్రాంతి రుచి చూసింది. ఆల్మోస్ట్ మనకి 5 రోజుల్లో 230 కోట్లు పైగా గ్రాస్ సంపాదించింది. అండ్
సందర్భంలో పిల్లల దగ్గర నుంచి 5-6 ఏళ్ల పిల్లల నుంచి 60, 70, 80 ఏళ్ల పెద్దవాళ్ళ వరకు ఈ సినిమాని ఆదరించడం చాలా గొప్ప విషయం. చరిత్రలో, తెలుగు సినిమా చరిత్రలో ఇంత హైయెస్ట్ రెవెన్యూ తక్కువ టైంలో రావటం ఏ సినిమాకి ఇంత ముందు లేదు. బాస్ is back అన్న తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారికి ఒకే ఒక బ్లాక్ బస్టర్ ఏంటంటే that is Shankara Varaprasad పండగ వస్తున్నారు. ఇంత గొప్ప రెవెన్యూని, ఇంత గొప్ప ఆడియన్స్ తరలి రావటం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మహిళలు ప్రధానంగా చాలా ఆకర్షిస్తారు సినిమాని. ఈ సినిమాలో ఉన్నటువంటి సెంటిమెంట్ సీన్స్, చిరంజీవి గారి క్యారెక్టర్, ఆయన ఫీలింగ్స్, ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన హావభావాలు, ఉద్వేగాలు, అసలు నిజంగా చెప్పాలంటే చిరంజీవి గారు మళ్ళా నూతన అధ్యాయాన్ని, నూతన శకానికి ఆయన ఆరంభిస్తున్నట్టుగా ఉంది తప్ప ఇది ఒక సినిమా అనే లాగా అనిపించట్లా. ఇది ఒక ఎప్పుడు చిన్నప్పుడు చూసాం లవకుశ గొప్ప సినిమాలు చరిత్ర సృష్టించిన ఆ రోజు కలెక్షన్స్లో. ఆ తర్వాత అంత గొప్ప ఘన చరిత్ర ఈ సినిమాకు రాబోతుందని నేను భావిస్తున్న. ఒక ఘరానమ్మగుడు, ఒక ఇంద్ర, ఒక శంకరవరప్రసాద్ సినిమా. ఇటువంటి సందర్భంలో మెగా అభిమానులు మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం, చాలా ఆనందంగా పడుతున్నాం. ఇది మాటలు చెప్పలేము. ఈ సినిమా తెలుగు సినిమా రంగంలో తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక వసూళ్లు గ్యారెంటీగా వసూలు చేస్తుంది. We are expecting 500 crore gross this movie, not less than 500 crores. ఇది ఒక రికార్డు, ఏ సినిమాతో పోల్చే సినిమా కాదు. ఇది unique. This is number 1, that is megastar for the last 43 years. ఇది నెంబర్ 1. ఈ రోజు కూడా నెంబర్ 1, 70 ఏళ్ళు కాదు దానికి, ఈ just 30-35 years old man. కాబట్టి మెగాస్టార్ గారికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
వారు పండగ వస్తున్నారు సినిమా విజయవంతమైన సందర్భంగా ఈ సినిమాని మనకు అందించినటువంటి సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఈరోజు Guntur నాజ్ థియేటర్కి అలాగే మైత్రి థియేటర్కి చేయడం జరిగింది. ఈ సందర్భంగా మెగా అభిమానులు అందరం కూడా ఆయనకి ఘన స్వాగతం పలికాం. ఆయన ఒకే ఒక మాట అన్నారు, నేను మా ఊర్లో ఉండి లేకపోతే హైదరాబాద్లో ఉండి పండుగ చేసుకోవడం కాదు, ప్రజల మధ్యన, మెగా అభిమానుల మధ్యన ఈ యొక్క సంక్రాంతి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలని మీ అందరి మధ్య చేసుకోవడానికి వచ్చాయని చెప్పారు. ఈ సందర్భంగా అనిల్ రావిపూడి గారికి సంతోషం, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మెగాస్టార్ చిరంజీవి అంటే తెలుగు సినీ పరిశ్రమ మీద చెరగని సంతకం అని చెప్పి మరొకసారి నిరూపించారు ఈ సినిమా ద్వారా. ఆయన అభిమానించిన వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు, కానీ ఆయన మాత్రం ఇంకా నవ యువకులాగా ఈ రోజున రౌడీ అల్లుడు, గరాణ మొగుడు స్థాయికి మమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ ఒకసారి వెనక్కి తీసుకెళ్ళాడు. మీరు కనుక చూస్తే ఈ రోజున చాలా అయింది. ఎప్పుడు ఎక్కడైతే ఒక మార్పు వచ్చిందో హాల్స్ కూడా విపరీతమైన హాల్స్ పెరగడం వల్ల, షోలు ఒకే రోజు ఎక్కువ వేయడం వల్ల హౌస్ఫుల్ బోర్డులు కానీ బ్లాక్లో టికెట్లు అమ్మడం కానీ ఎక్కడా లేదు. చాలా తర్వాత మళ్ళీ ఈ సినిమాకి మళ్ళీ మొదలైంది. హౌస్ఫుల్ బోర్డులు పెడతాం కానివ్వండి, ఎన్ని హాల్స్ ఇస్తే అన్ని హాల్స్ హౌస్ఫుల్ బోర్డు పెడతాం. అలాగే బ్లాక్లో టికెట్లు అమ్మడం అనేది మళ్ళీ ఈ సినిమా ద్వారా మళ్ళీ ట్రెండ్ సెట్ అయిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మూడు తరాల మెగాస్టార్ అభిమాని, మూడు తరాల ప్రజల్ని అలరించినటువంటి ఒకే ఒక నటుడు తెలుగు సినీ పరిశ్రమకు ఒక మెగాస్టార్ మాత్రమే. తెలుగు సినిమా ఖ్యాతిని, తెలుగు సినిమా కీర్తిని ఖండాంతరాలు దాటించినటువంటి ఒకే ఒక వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. పుట్టిన పాప దగ్గర నుంచి పండు ముసలి వారి వర్గాలుగా అలరించగలిగినటువంటి సత్తా ఉన్న వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు అభిమానులందుకు మేమందరం కూడా ప్రతి క్షణం గర్వపడుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన స్వయం కృషితో ఒక సామాన్యమైన వ్యక్తి స్వయం కృషితో ఎంత ఉన్నత స్థానాలకు ఎదగవచ్చు అనేది ఆయన చూసి నేర్చుకున్నాం. అలాగే వృత్తిలో ఎంత అంకిత భావం, కష్టపడే తత్వం, పట్టుదల ఉంటే చిరంజీవి గారిని మనం ఉదాహరణగా చూపించవచ్చు. చిరంజీవి గారి స్ఫూర్తితో ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తమ రంగాల్లో విజయాలు సాధించాలని చెప్పి ప్రతి ఒక్కరికి మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ నెల 18న ఖమ్మంలో సిపిఐ శతాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ వెల్లడించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో శనివారం జంగాల మాట్లాడారు. ఈ ఉత్సవాలకు 30కు పైగా రాష్ట్రాల నుంచి సిపిఐ శ్రేణులు పాల్గొంటారని చెప్పారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా 100 సంవత్సరాల ముగింపు సభని ఖమ్మం మహానగరంలో భారీ ఎత్తున అఖిల భారత స్థాయిలో సభని నిర్వహించబోతా ఉన్నాం. ఈ సభలో 32 దేశాల నుంచి ప్రతినిధులు హాజరు కాబోతా ఉన్నారు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి పార్టీ సభ్యులు, సానుభూతి పరులు అందరూ కూడా ఖమ్మం మహానగరానికి 18వ తేదీన తరలి వస్తూ ఉన్నారు. ఈ సభలో ముందు, సభ కంటే ముందు ఏ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఆ ప్రాంతంలో నుంచి ఒక 3 ఊరేగింపులుగా ఖమ్మం సభాస్థలి దగ్గరికి చేరుకోబోతూ ఉంది. ఈ ఖమ్మంలో జరిగేటటువంటి ప్రదర్శన బహిరంగ సభ సుమారు 5,000 మంది తక్కువ లేకుండా జరగబోతోంది. ముఖ్యంగా దీంట్లో Telangana, AndhraPradesh అత్యంత సమీకరణ, ప్రజా సమీకరణ, కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, మేధావులు, విద్యార్థులు, యువకులు, అన్ని వర్గాల వాళ్ళు కూడా దీంట్లో పాల్గొనబోతూ ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర భారతదేశ రాజకీయాల్లో, భారతదేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో జరిగినటువంటి అనేక పోరాట ఘట్టాల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి పాత్రని వేరే చెప్పనక్కర్లా.
సరస్ మేళకు విశేషమైన ఆదరణ లభించిందని ఎమ్మెల్యే నజీర్ అన్నారు. నల్లపాడు రోడ్డులో ఈ నెల 8 నుంచి జరగనున్న సరస్ మేళాను శనివారం పార్టీ శ్రేణులతో కలిసి నజీర్ పరిశీలించారు. ఆదివారం ఒక్కరోజు ఉండనున్న సరస్ ప్రదర్శనను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.